ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, ఓవరాల్గా జనవరి మాసం 2026 కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి కన్యారాశి వారు?
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాం కుశపుష్పబాణహస్తాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాం కుశపుష్పబాణహస్తాం. అమ్మవారు పరమేశ్వరి కరుణామయి. ఆ విధంగా మనము ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో ఈ నూతన సంవత్సరం 2026 సంవత్సరంలో మన అభిమానులకి, మన ఫాలోవర్స్కి, మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, మన వాళ్ళందరికీ మనందరి తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్దాం ఫస్ట్. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి వారికి భార్యాభర్తల గండం ఇదొక్కటే జరుగుతోంది. జనవరి నెల డిసెంబర్ నుంచి వస్తుంది, జనవరి కంటిన్యూ అవుతుంది. అంటే అందరూ అంటే మళ్ళీ అందరూ కాదు నాయన, ఎవరు వ్యక్తిగత జాతకాల్లో ఏ సప్తమాధిపతులు, ఇలాగ కళత్రాధిపతులు, ఇలాంటి వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. వాళ్ళు నీచపట్టిన, శత్రువు పీడలు పట్టిన, శత్రువులతో ఇచ్చేసిన, నీచ స్థానాల్లో ఉన్న ఇలాగా ఎగ్జామ్షన్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి జరుగుతాయి. అయితే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి. ఈ యొక్క కన్యారాశి వారికి అందరికీ కూడా భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహము మంచి అదృష్టాన్ని ఇస్తుంది. బంధువులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు వీళ్ళు. మొత్తం అందరూ కూడా చట్టాపట్టాలు వేసుకుని షాపింగ్ కాంప్లెక్స్ల్లో వాటిల్లో బ్రహ్మాండంగా వెళ్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ చక్కగా వీళ్ళు రైతులు వ్యవసాయాలు బ్రహ్మాండంగా చేస్తారు. సప్తమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన సప్తమంలో శని స్థానేషు కళత్రపుత్రత్వ శత్రుత్వ కారణయాని సూత్రం ఉంది. అందువలన భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య కాస్త అవరోధాలు ఉంటాయి. కానీ విదేశీ యానాలు, శత్రు పీడలు అన్నీ పోతాయి. విదేశీ యానాలు బ్రహ్మాండంగా ఉంటాయి, విదేశాలకు వెళ్తారు. అండ్ ఈ కన్యారాశి వాళ్ళు ఎలా ఉంటారంటే ఒకే గదిలో, ఒకే ఇంట్లో ఉంటూ, వేరే వేరే గదుల్లో ఉంటూ మాట్లాడడానికి గోలు అడ్డొచ్చేసి భార్యాభర్తలకి ఫోన్లు చేసుకోకుండా షార్ట్స్ పంపుకుంటూ ఉంటారు, మెసేజ్లు పంపుకుంటూ ఉంటారు. No direct talks, indirect talks చేసుకుని వాళ్ళు కలిసిపోతారులే త్వరలో. కానీ అదొకటే కొంచెం ఇది. అందులోనూ ఇప్పుడు మనకి ఈ యొక్క శుక్రుడు అస్తంగత్వం పట్టాడు. అలా మనకి ఈయన మౌఢం అంటాం, మౌఢమే రవితో కలిసి ఉన్నాడు కాబట్టి ఫుల్ ఫలితాలు ఇవ్వడు. మగవాళ్ళు ఏమైనా రెచ్చిపోయి గర్ల్ ఫ్రెండ్స్కి బంగారం ఇస్తే మళ్ళీ తిరిగి రాదు అది. పక్కింటి వాళ్ళు అడుగుతున్నారు కదా, వదినా ఒకసారి నీ మంగళసూత్రం ఏంటంటే మంగళసూత్రాలు కూడా బంగారాలు ఇచ్చేసి వాళ్ళు ఉన్నారు. అవి పట్టుకుపోతారు శుభ్రంగా గొలుసులు వాళ్ళు మళ్ళీ, లేకపోతే కొంత మొక్క కటింగ్ చేసుకుని ఇచ్చేస్తారు. ఇలాంటివి చాలా సంఘటనలు జరిగినాయి. ఎక్కువ ఈ శుక్రమూడాల్లో జరుగుతాయి కాబట్టి అసలే కిలో ఒక బంగారం ఒక తులం మరి 1,30,000 దాటిపోయింది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. బంగారం కోల్పోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి కన్యారాశి వాళ్ళకి. అలాగే ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడా మనకి విద్యార్థులను తీసుకుంటే విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు, మంచి మార్కులు వస్తాయి, కొత్త కొత్త ఉద్యోగాల్లోకి వెళ్తారు. అలాగే చక్కగా మనకి ఈ యొక్క వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా మంచి ఫలితాలు అనేటటువంటివి వస్తాయి. ఇనుము సంబంధించిన ఫ్యాక్టరీలు, తర్వాత ఈ వెల్డింగ్ షాపులు ఇలాంటివన్నీ కూడా అవి మనం కాస్త పెట్టకూడదు. అవి కొంచెం లాస్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కమర్షియల్ క్రాప్స్ మంచిగా బాగా పండించాలి. ఈ కన్యారాశి వాళ్ళు అసలు భయపడకూడదు. ఈ శుక్రమూడంలో శుక్రుడు భయపెట్టడానికి చూస్తాడు. దానికి సంబంధించి డబల్ కరేజ్, డబల్ ఎనర్జీతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. కొత్త కొత్తగా ఉద్యోగాలకి వీళ్ళు రాసుకుంటూ ఉంటారు. ఆ రాసుకుంటున్నప్పుడు కొత్త కొత్త ఉద్యోగాలు అనేటటువంటివి క్యాంపస్ ఇంటర్వ్యూలు వీటిల్లో సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతారు. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఫారెన్లో మనకి ఎవరైతే ఉన్నారో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి పాపం వర్క్ పర్మిట్ అవన్నీ ఉన్నాయి. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత మనకి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వర్క్ పర్మిట్ పర్మనెంట్ వీసాల విషయంలో ఎక్కువ కట్టాల్సి వస్తుంది, ఇవ్వడం లేదు. స్టూడెంట్ వీసాలు తీసుకోవాల్సి వస్తుంది, ఉద్యోగాలు చేయనివ్వడం లేదు. ఇలా రకరకాల సమస్యలతో వేధింపబడుతున్నారు. అవన్నీ కూడా శుక్రమూఢం వల్లే. అలాగే ఈ నెల దాటిన తర్వాత వీళ్ళకు ఉద్యోగాలు రావడంలో కొంత వీళ్ళకి ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి, కొత్త కొత్త బట్టలు కొంటారు, కొత్త కొత్త స్థలాలు కొంటారు, బంగారాలు కొంటారు, మంచిగా నీట్గా హెయిర్ డ్రెస్సులు ట్రిమ్గా తయారవడం ఇవన్నీ చేస్తారు. ఇవన్నీ తయారైనా ఎంత బాగా తయారైనా గర్ల్ ఫ్రెండ్స్ మాత్రం వెళ్ళిపోతారు. ఇది ఒకటే బ్యాడ్, శుక్రమూఢం కదా, మాట్లాడరు.
అకారణం, ఏ కారణం లేకుండా వెళ్ళిపోతారు వీళ్ళు. తర్వాత మళ్ళీ వాళ్ళకి బుద్ధి వచ్చి మళ్ళీ వస్తారు. కాబట్టి ఈ లోపల డిప్రెషన్లు అయిపోయి వీళ్ళు బాటిల్స్ పట్టుకోకూడదు. తల్లిదండ్రులు నమ్ముకున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసుకొని వాళ్ళ కోసం బ్రతకాలి వీళ్ళు. మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులకు ప్రమోషన్లు, యాంకర్లకు ప్రమోషన్లు, సినిమా రంగంలో ఉన్నటువంటి హీరోయిన్స్కి ఇళ్ళు మీద ఇళ్ళు కట్టడాలు. ఒకరోజే హీరోయిన్, ఈ కాలంలో ఎలా అయిపోయిందంటే ఒక సినిమాకు ఒక హీరోయిన్ అన్నట్టు అయిపోయింది. హీరోయిన్స్ నెంబర్ ఆఫ్ ఎంట్రీలు ఎక్కువైపోయినాయి. అయినా సరే ఇప్పుడున్నటువంటి హీరోయిన్లు బ్రహ్మాండంగా దూసుకెళ్ళిపోతారు, హీరోలను డామినేట్ చేసి పడేస్తారు. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి బ్రహ్మాండంగా వీళ్ళకి కీర్తి ప్రతిష్టలు వస్తాయి, సన్మానాలు జరుగుతాయి వీళ్ళందరికీ. ఆ తర్వాత వీరందరూ కూడా మనకి చేపల రొయ్యల చెరువులు, పౌల్ట్రీస్, హ్యాచరీస్, వ్యవసాయం ప్రొడక్ట్స్, పెస్టిసైడ్స్, మేకలకి, కోళ్ళకి, తర్వాత ఆవులకి, వీటికి ఎరువులు ఇస్తారు, మందులు ఇస్తారు తాగడానికి, సప్లిమెంట్స్, ఫుడ్ సప్లిమెంట్స్ కింద. ఆ వ్యాపారాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఓవరాల్గా కన్యారాశి వారందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది. కానీ ఒకటే ఒక విషయంలో బాగాలేదు, భార్యాభర్తల మధ్య కొట్లాటలు మాత్రం ఇది ఒకటే బాగాలేదు.
మరి ఆ దాంపత్యం బలపడడానికి ఇంకా విశేషమైన ఫలితాలు వీళ్ళు అందుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
వీరందరూ కూడా మనకి ఇవన్నీ కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫారం మీద చెప్పాం కాబట్టి కొంతమందికి జరుగుతాయి, కొంతమందికి జరగవు. కానీ కామన్గా మాత్రం ఎక్కువ మందికి పర్సంటేజ్ భార్యాభర్తల గొడవలు జరుగుతాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా మనకి వీళ్ళ జీవితంలో జరిగేటటువంటి ఎగ్జాక్ట్ పొజిషన్ తెలుసుకోవాలనుకుంటే, అంటే వీళ్ళకి ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు ఉద్యోగాలు ఊడిపోతాయి, ఎప్పుడు లవర్ హ్యాండ్ ఇస్తుంది, ఎప్పుడు మళ్ళీ లవర్ తిరిగి వస్తుంది, పోలీసు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, ఇలా అన్ని రకాలుగా వీళ్ళు తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు వీళ్ళు కంపల్సరీ వీళ్ళందరూ కూడా మనకి ఏం చేయాలండి, వీళ్ళు కొన్ని మన వ్యక్తిగత జాతకం కోసం మన సెక్రటరీస్ని సంప్రదించాలి. డెఫినెట్గా they will arrange. పర్సనల్గానే కలవాలండి అని కొంతమంది కోరుతూ ఉంటారు. మనకు పని ఒత్తిడి వల్ల మనం టెంపుల్స్కి తిరగడము, భారతదేశం అంతా పూజలు పునస్కారాలు, మరి వీటి కారణంగా మనం కలవలేకపోతున్నాం తప్ప మరొక కారణం కాదు. అభిమానులే మన కస్టమర్సే మనకు దేవుళ్ళు. కాబట్టి నాసా రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని బ్లెండ్ చేసి మనం చెప్తాం కాబట్టి డైరెక్ట్ కలవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మనం ఈ విషయంలో అర్థం చేసుకోవాలా. లేకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క గుమ్మడికాయని తీసుకొని, సూర్య గుమ్మడికాయని, ఆ సూర్య గుమ్మడికాయ లోపల అలా రౌండ్గా కట్ చేసేసి లోపల గుంజంతా తీసేసి పసుపు కలరు, రెడ్ కలరు అంటే కుంకుమ, పసుపు, కొంచెం సున్నము, నీళ్లు పోసేసి మన యొక్క గడప మహాలక్ష్మి తల్లి ఎన్ని గడపలు ఉన్నాయో అన్ని గడపల దగ్గర కూడా దిష్టి తీసేసి ఫైనల్గా మన పెద్ద గడప దగ్గరికి వచ్చి బయట సింహద్వారం దగ్గర ఉన్న గడప దగ్గరికి వచ్చి దానిపైన ముద్ద ఆర్త కర్పూరం వేసి హారతిచ్చి దాన్ని ఇలా పగలగొట్టాలి. తర్వాత రెండవది ఈ యొక్క జువ్వి చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు, ఈ ఓడలు దొరకకపోతే మర్రి ఓడలు దొరుకుతాయి, రావి ఆకులు దొరుకుతాయి. ఆ రెండు తీసుకొచ్చి జువ్వితో కొంచెం తక్కువ దొరుకుతుంది, దొరికితే వాళ్ళు తెచ్చుకొని లేని వాళ్ళు లేరు. ఆ రెండు తెచ్చుకొని శుక్రవారం నాడు భగవంతుడి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారి పూజ అయిన తర్వాత ఆ మర్రి ఓడల్ని ఒక ప్యాకెట్లో కట్టుకొని పర్సులో పెట్టుకొని మగాళ్ళు వెళ్తే కార్యసాధనం అవుతుంది. అలాగే ఈ కాలభైరవ స్తోత్రాలు చదువుకోవాలా. కాలభైరవుడికి మనము శనివారం నాడు చక్కగా 19 కాలభైరవ 19 సార్లు ఒక మండల దీక్షలాగా పెట్టుకుని నెలంతా కూడా 19 సార్లు కనుక నెలలో కనుక ఈ కాలసర్పదోష ఈ కాలభైరవ జపం చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓవరాల్గా కన్యారాశి వారి పరిస్థితి జనవరి మాసం ఎలా ఉండబోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.